వాళ్ళ కర్మలు వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారు. మీ ఆత్మను ఉద్ధరించుకోవాలి, మీ మనస్సును ఉద్ధరింపజేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? ఎవరికి వారే చేసుకోవాలి.
హరి ఓం.
చాలా మంది అనుకుంటారు, మా అమ్మ నాయన మా తాత చేసిన మాకొస్తాయని. ఎవడికి ఎవడికి రావు. భగవద్గీతనే ఒక్క శ్లోకం మీకు ప్రామాణికం. ఉద్ధరేదాత్మనాత్మానాత్మానమవసాధయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. నీకు ఒక మనసున్నది నాన్న, ఆ మనసును నువ్వు నియంత్రించగలిగితే విజయుడవవుతావు, మహాయోధుడవవుతావు, విజయాన్ని వరిస్తుంది నిన్ను. హే అర్జున, అందుకోసం నువ్వేం చేయాలి? మనసును నిలిపే పని చేయాలి. ఆ మనసు అసలు నిలవనే నిలవదు. ఎలా నిలపాలి మనసును అనేది నన్ను అడగండి, నేను చాలా చక్కగా చెప్తాను. అడగండి ఒకసారి, మనసును ఎట్లా నిలపాలనో. అరే అడగండి. గట్ల అడగాలి. రాదు రాదు. ఎవడి పాప ఎవరు తోడుకున్న గుంతలా? ఆహా, ఎవరు తోడుకున్న గుంతలా? ఇంకా నేను చెప్పాను నాన్న, ఇగో ఊర్లో మన పెద్దోళ్ళకి ఇట్లా నేర్పించిపోయారు. ఎవడు ఏం చేస్తాడో వాడే అనుభవిస్తాడు.
హరి ఓం.
చలో
మీరు మాట్లాడదు, భోజనం చేసేవాళ్ళు ఉంటారు. మీరు చెప్తాను, ఒక 5 నిమిషాలు నేను చెప్పేసి వదిలేస్తాను, మీరు ఏం చెప్పని చెప్పేసేయండి.
ఇగో గురువు గారు ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు చెప్పి మనల్ని వదిలేస్తారు.
ఇప్పుడు మనకి శ్రీనివాస్ గారికి ఎంతసేపు అయిన టైం సాయంకాలం 5 వరకు చెప్పచ్చు.
నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు కూర్చోండి.
వినేవాళ్ళు ఉంటే వచ్చి వినండి. ఎందుకంటే నాకు 2 గంటలకి టైం ఇచ్చారు మన కార్యకర్తలు, 2 అయింది కనుకనే సాయంకాలం విషయం చెప్పాల్సి ఉన్నది.
అయ్యా బాబు, ఇగో నాకు కూడా సమయం అయింది కాబట్టి నేను ఎన్ని గంటలైనా మాట్లాడగలను. భగవంతుడు ఇచ్చినటువంటి వరము కాబట్టి మనమందరము భగవద్గీతని అధ్యయనము చేయాలి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ జగత్తు మొత్తము కర్మమయము. నీవు ఎలా కర్మలు ఆచరిస్తావో యద్భావం తద్భవతి, ఆ విధంగానే మనకు కర్మలు వచ్చి పట్టుకుంటాయి. కాబట్టి భగవద్గీతని అధ్యయనం చేయండి.
మాట్లాడొద్దు, వెళ్ళే వాళ్ళు ఊరికే వెళ్ళండి.
మంచి యజ్ఞము చేస్తున్నారు, ఈ కార్యక్రమంలో పాల్గొనండి. బాగా ధనం ఉంటే మీరందరూ కూడా దాతలుగా మారి ఈ యజ్ఞానికి సహకరించి అందరినీ చాలా మంచిగా చూసుకోవాలి. పోయిన తర్వాత మనం ధనం ఎవరికి ఇవ్వాలనో కూడా తెలియదు, అప్లోడ్ ముంచిపోతాడో తెలియదు. అందుకోసం తెలిసి దానము చేయండి, తెలిసి తెలిసి దానము చేయండి. తెలియకుండా మీరు ఎనికికెళ్ళి ఎన్ని పోతాయో మనకు తెలియదు. కాబట్టి మీరందరూ కూడా దాతలుగా మారాలి, ప్రదాతలుగా మారాలి. కాబట్టి పితాహమ ఆకలి అవుతుంది అందరికీ?
ఆకలి వేసింది మనకు.
ఇక సరే, ఓకే. ఈ విధంగా మీరందరూ నాకు సహకరించి చివరిగా నాకు సమయం ఇచ్చినప్పటికీ కూడా నా ప్రసంగాన్ని చాలా చక్కగా ఆలకించినందుకు మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి మన భువనేశ్వర్ గారు, శివారెడ్డి గారు ఒక అద్వితీయమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గురువులు నాకు ఇచ్చిన సమయానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా వాణికి విరామం ఇస్తున్నాను. కృష్ణం వందే, కృష్ణం వందే, కృష్ణం వందే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఆంజనేయ స్వామి की, ఆంజనేయ స్వామి की, ఆంజనేయ స్వామి की జై హింద్.
కార్యవర్గ సభ్యులు నాకు ఏ లిస్ట్ ఇచ్చారో, మా శ్రీనివాసకి లాస్ట్ ఇవ్వాలని కాదు, ఆ ప్రకారంగా వాళ్ళు ఎట్లా ఇచ్చారో ఆ విధంగా ఇచ్చాను. ఎట్లా ఉంటుంది సభ అధ్యక్షులు అంటే, ఒక కుక్క పండుకొని ఉంటుంది, ఆ కుక్క పైన నీళ్ళేస్తే ఏం చేస్తుంది? లేచిపోతూనే ఉంటుంది. మీకు కూడా ఆకలి అయింది, మేము ఏం చెప్తాం మీరే చెప్పుకోండి అని వెళ్ళేవాళ్ళు. కనుకనే సాయంకాలంలో, ఈరోజు సాయంకాలం కుంకుమార్చన ఉంటుంది. మీరు ఏదైనా ఒక కార్యక్రమం ఉందంటే బొట్టు పెట్టేస్తారు కదా, అట్లా అమ్మగారిని ఒక్క క్షణం పిలుద్దాం. సాయంకాల సమయములో సంధ్యా